హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. సుధాకర్ని చెక్ చేసిన డాక్టర్, నేను ఇచ్చిన ఇంజెక్షన్ చేశారా అని అడగ్గా అవును అని ఒకేసారి సమాధానమిచ్చారు అనిరుద్ ఇంకా నవి. ఈ ఇంజెక్షన్ నేను మీకు ఇచ్చినట్టు తెలిస్తే మెడికల్ కౌన్సిల్లో నా నేమ్ని పర్మనెంట్గా తీసేస్తారు. ఈ ఇంజెక్షన్ బాడీని లైఫ్ లాంగ్ ప్యారలైజ్ చేస్తుంది కాబట్టి ఈ విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఉంచుతారు కదూ అని భయం భయంగా సుధాకర్ని చెక్ చేసిన డాక్టర్ అడుగుతుంటే, మీకేం భయం లేదు డాక్టర్, ఈ విషయాన్ని మేము బయటకు రానివ్వం అని అనిరుద్ వైపు చూస్తూ నవ్వి చెప్తుంటే అవును అన్నట్టు కళ్ళార్పాడు అనిరుద్. సుధాకర్ని భయపెట్టడానికే ఆ ఇంజెక్షన్ తీసుకుంటే చనిపోతారు అని చెప్పాడు అనిరుద్. నిజానికి ఆ ఇంజెక్షన్ తీసుకుంటే బాడీ అంతా ప్యారలైజ్ అయిపోతుంది. మాట్లాడడానికి నోరు తప్పితే ఇంకేమీ పనిచేయవు. చేతులు కాళ్ళు ఏవీ కదిలించలేరు. లైఫ్ లాంగ్ వీల్ చైర్లోనే బ్రతకాలి. అదే సుధాకర్కి సరైన శిక్ష అని అనిరుద్ నవి భావించి ఆ ఇంజెక్షన్ చేశారు. ఇక ఎన్ని రోజులు సుధాకర్ని హాస్పిటల్లో ఉంచాలి అని నవి అడగగా, ఒక టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచితే సరిపోతుంది సార్, తర్వాత డిశ్చార్జ్ చేస్తాం అని డాక్టర్ చెప్పడంతో ఓకే అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చారు ఇద్దరు. నువ్వు వెళ్ళి అందరినీ నేను చెప్పిన బ్యాంక్వెట్ హాల్కి తీసుకురా, నేను అక్కడికి డైరెక్ట్గా వస్తాను, చిన్న పని ఉంది చూసుకుని అని అనిరుద్ధ్తో చెప్పి అనిరుద్ధ్ని పంపించేసి, ప్రియా నిన్ను అర్జెంటుగా కలవాలి అని నీతో విష్ నీతో ఒక విషయం చెప్పాలి అని టెక్స్ట్ చేసి ఉండడంతో ప్రియాని కలవడానికి బయలుదేరాడు నవి. అసలు ప్రియా ఏ ఇంటెన్షన్స్తో తన కంపెనీలో జాయిన్ అయిందో తెలుసుకుందామని. At coffee shop.
చెప్పు ప్రియా, ఎందుకు కలవాలి అన్నావు? ప్రియాకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ అన్నాడు నవి. ప్రియా నవీనే రెప్పవేయక చూస్తూ అతని చేతుల్ని ఆమె చేతుల్లోకి తీసుకుని, నిన్ను కాదనుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను నవి. నీ ప్రేమను వద్దనుకుని మ్యూజిక్ ఫీల్డ్లో మంచిగా ఎదగాలని నేను ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్ళాను. కానీ అక్కడ నాకు అడుగడుగునా మోసాలే ఎదురయ్యాయి. ఇప్పుడు నా తప్పు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరకు వచ్చేశాను. మళ్ళీ మనం కలిసిపోదాం నవి, నాకు నువ్వే కావాలి. నవి, నేను నిన్నెప్పుడూ మర్చిపోయాను ప్రియా. నేనిప్పుడు నా మర్దలతో లవ్లో ఉన్నా. తననే పెళ్ళి చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నాను. అవకాశం ఒక్కసారి చేజారిపోయాక మళ్ళీ రాదు. నా గురించి మర్చిపోయి నీ లైఫ్ నువ్వు చూసుకో ప్రియా. ఆమె చేతుల్లోంచి అతని చేతుల్ని బలంగా లాగేసుకున్నాడు. ప్రియా, అలా అంటావు ఏంటి నవి? నన్ను, నా ప్రేమని అంత తొందరగా మర్చిపోయావా? ఎందుకు మళ్ళీ మనిద్దరం కలవకూడదు? కావాలంటే నీ మరదలకి ఇంకొకరినిచ్చి పెళ్లి చేయొచ్చు. నీ ఫస్ట్ లవ్ నేనే కదా. నవి, ఫస్ట్ లవ్ నువ్వే కావచ్చు ప్రియా, కానీ నా last love, forever love మాత్రం అమ్ములునే. ప్రియా, అయితే ఇప్పుడేమంటావు నవి? మనిద్దరం కలవడం కుదరదు అంటావా? నవి, అవును, అదే కదా చెప్తున్నాను. మనం నువ్వు దీన్ని అడ్డు పెట్టుకొని మా ఇద్దరి లైఫ్లోకి రావాలని చూడకు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయ్. ప్రియా, నీకోసమే నేను బెంగళూరు నుంచి చెన్నై వచ్చి మీ ఆఫీస్లో జాయిన్ అయ్యాను. కానీ నీ లైఫ్లో నాకిక ప్లేస్ లేదు అని అర్థమైన తర్వాత నేను మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతాను. మీ ఇద్దరూ హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయను. నిన్నేమైనా ఇబ్బంది పెట్టి ఉంటే సారీ. ఏడ్చుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది ప్రియా.
ప్రియా వెళ్ళగానే టెడ్డీబేర్ వేషం వేసుకుని బ్యాంక్వెట్ హాల్కి బయలుదేరాడు నవి. అనిరుద్ ఇంటికి వెళ్ళి అందరినీ తీసుకుని నవి బుక్ చేసిన బ్యాంక్వెట్ హాల్కి తీసుకుని వచ్చాడు. అమ్ములు కార్ దిగుతుండగానే టెడ్డీబేర్ వేషంలో ఉన్న నవి అమ్ములు చేయి పట్టుకుని హాల్ ఎంట్రన్స్ నుంచి లోపలి వరకు వేసి ఉన్న పూలదారిలో అమ్ములుని నడిపించుకుంటూ లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ టెడ్డీబేర్ వేషంలో ఉంది నవి అని అక్కడ ఎవరికీ తెలియదు, అనిరుద్తో సహా. ఆ టెడ్డీబేర్ పర్సన్ని నవి అరేంజ్ చేశాడు అనుకుంటున్నారు. అమ్ములు కళ్ళు నవి కోసమే వెతుకుతున్నాయి. ఆమె చూపుల్ని గమనించిన అనిరుద్, అన్నయ్య డైరెక్ట్గా ఇక్కడికే వస్తాను అన్నాడు, ఇంకొంచెం సేపట్లో వచ్చేస్తాడులే అని చెప్పాడు అనిరుద్. అమ్ములు నవ్వుతూ ఉన్న ఫోటో చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసి ఆ ఫోటోకి రెండు వైపులా happy birthday to love of my life అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంది. ఆ అక్షరాలు సెకండ్కో కలర్ లైట్లో వెలిగిపోతున్నాయి. ఆ డెకరేషన్ అంతా చూసి నవ్వి గట్టిగానే ప్లాన్ చేశాడు అమ్ములుని సర్ప్రైజ్ చేయడానికి అనుకున్నారు అంతా. అమ్ములు చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళి కేక్ ముందు నిలబెట్టి అమ్ములు చేతిలో నైఫ్ పెట్టి కట్ చేయమన్నట్టుగా కేక్ వైపు చూపించాడు టెడ్డీ బేర్ వేషంలో ఉన్న నవి. ఒక ఇంపార్టెంట్ పర్సన్ రావాలి, అతను వచ్చాక కట్ చేస్తాను అని అమ్ములు అంటుంటే, అమ్ములు అలా అనగానే రిమోట్ తీసుకుని పక్కనే ఉన్న టీవీ స్క్రీన్ని ఆన్ చేశాడు నవి. నవి అలా ఆన్ చేయగానే స్వర్గం నుంచి భూమిపైకి వస్తున్న జయరాం గారు కనిపించారు. వాళ్ళ నాన్నని అలా చూడగానే నాన్న అంటూ ఏడవసాగింది అమ్ములు. ఏడవకు తల్లి, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నిన్ను తాకే గాలిలో, వర్షం పడినప్పుడు నిన్ను స్పృశించే మొదటి వర్షపు చినుకులో, ఉదయాన్నే నిన్ను పలకరించే సూర్యుడి కిరణాలలో, ప్రతి దాంట్లో నేను నీ వెంటే ఉన్నాను. నీ ప్రతి అడుగులో నీ తోడై ఉంటూ నిన్ను నడిపిస్తున్నాను. నా చిట్టి తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నువ్వు నవ్వుతూ సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ నీ నాన్న అని చెప్పి వెళ్ళిపోయారు జయరాం గారు. ఆ తర్వాత ఆ టీవీ స్క్రీన్ని ఆఫ్ చేసి అమ్ములు ముందు మోకాళ్ళపై కూర్చున్నాడు నవి. స్క్రీన్ మీద జయరాం గారిని చూసి జానకి గారు చాలా ఎమోషనల్ అవుతుంటే త్రిలోక్ గారు జానకి గారిని కన్సోల్ చేశారు. మామయ్యతో అమ్ములుకి బర్త్డే విషెస్ భలే చెప్పించావన్నయ్యా అని మనసులోనే నవీని పొగిడాడు అనిరుద్. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.
Thank you for watching.